Tirumala Shri Venkateswara Swamy వారి హుండీ ఆదాయం ఏటికేడు పెరిగిపోతోంది. వడ్డీ కాసుల వాడికి భక్తులు సమర్పించే కానుకలు పెరుగుతూనే ఉన్నాయి. 2025లో శ్రీవారి హుండీ ఆదాయం 1383 కోట్లకు చేరింది. గత సంవత్సరంతో పోలిస్తే ఇది 18 కోట్లు ఎక్కువ. ఏడాది పొడవునా మొత్తం 2,61,00,000 మంది భక్తులు స్వామివారి దర్శనం చేసుకున్నారు. 2024లో వచ్చిన 2,55,00,000 మంది కంటే 6 లక్షల ఎక్కువ. సరాసరిన ప్రతిరోజు 60,000 నుంచి 70,000 మంది భక్తులు ఏడు కొండల వారి దర్శనం చేసుకుంటున్నారు. 2025లో 13,52,00,000 లడ్డులను విక్రయించారు. అంతకు ముందు సంవత్సరం 12,15,00,000 లడ్డూల కంటే 1,37,00,000 లడ్డులను అదనంగా విక్రయించారు. డిసెంబర్ 27న రికార్డు స్థాయిలో ఒక్కరోజే 5,13,000 లడ్డులను భక్తులకు అందించారు. శ్రీనివాసుని దర్శనం చేసుకున్న వారికి ఒక లడ్డూని ఉచితంగా ఇస్తారు. లడ్డూ కౌంటర్ల ద్వారా అదనంగా ఎన్ని లడ్డూలైనా కొనుగోలు చేసుకోవచ్చు. నెయ్యి, జీడిపప్పు, ఎండు ద్రాక్ష, ఇతర ముడి సరుకుల నాణ్యత పెంచడంతో లడ్డూల నాణ్యత, రుచి బాగుందని భక్తుల నుంచి స్పందన వస్తుంది. అందుకే భక్తుల సంఖ్య 6 లక్షల పెరిగితే అదనంగా 1,37,00,000 లడ్డూల విక్రయం జరిగింది. తిరుమల శ్రీవారికి హుండీ ఆదాయంతో పాటు టికెట్ల విక్రయం, తలనీలాల వేలం, బ్యాంకుల్లో ఉన్న నగదు నిల్వల ద్వారా వడ్డీ రూపంలో ప్రతి ఏటా వేల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. 2025-26 ఆర్థిక సంవత్సరంలో తిరుమల తిరుపతి దేవస్థానం బడ్జెట్ 5,258 కోట్లు. ఇందులో ఉద్యోగులు, ఇతర మానవ వనరుల వేతనాలకు 1,774 కోట్లు కేటాయించారు. అన్నప్రసాదం, లడ్డూ ప్రసాదం, స్వామివారి సేవలు, కైంకర్యాలకు అవసరమైన వస్తువుల కొనుగోలుకు 768 కోట్లు వెచ్చిస్తున్నారు. కొండపై రోడ్లు, భవనాలు, తాగునీరు, మురుగునీటి పారుదల, ఇతర ఇంజనీరింగ్ పనుల కోసం 350 కోట్లు కేటాయించారు. మరో 800 కోట్లను వివిధ రూపాల్లో పెట్టుబడిగా పెట్టనున్నారు. భక్తుల నుంచి వచ్చిన కానుకల ద్వారా అత్యాధునికతను పెంచడానికి రాష్ట్రంలోని అన్ని గ్రామాల్లో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయాలను నిర్మిస్తున్నారు. వీటికి తోడు దేశంలోని ప్రధాన నగరాలతో పాటు విదేశాల్లోనూ స్వామివారి ఆలయాలు నిర్మిస్తారు.